M news కి స్వాగతం. పిఠాపురం శ్రీపాద బాపనాచార్యుల మహా అన్నదాన ట్రస్ట్ ఆధ్వర్యంలో శ్రీ రుద్ర సహిత శతచండీ మహాయాగం ఘనంగా ప్రారంభమైంది. పిఠాపురం బాపనాచార్యుల స్వగృహంలో మూడు రోజుల పాటు జరిగే ఈ మహాయాగంలో భాగంగా మొదటి రోజున గణపతి పూజ, గోపూజ, యాగ సంకల్పం, కలశ స్థాపన, మండపారాధన తదితర కార్యక్రమాలు వైభవంగా నిర్వహించారు. అదేవిధంగా మహిళా భక్తులతో శ్రీ చండీ సప్తశతి పారాయణ జరిపారు. అనంతరం చండీ హోమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీపాద శ్రీ వల్లభ స్వామిని, దత్తాత్రేయ స్వామి వారిని, శివపార్వతులను దర్శించుకుని పూజలు నిర్వహించారు.
శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాద బాపనార్య మహాన్నదాన ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో మహాశివరాత్రి సందర్భాన్ని పురస్కరించుకుని అత్యంత వైభవంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా శ్రీరుద్ర సహిత శతచండీ మహాయాగము మూడు రోజులు చేయుటకు సంకల్పం చేసి ఉన్నారు. శుక్రవారము, శనివారము, ఆదివారము మూడు రోజులు కూడా శ్రీరుద్ర సహిత శతచండీ మహాయాగం జరుగుతుంది. నాలుగు పదకొండవ తారీఖు సోమవారం నాడు అత్యంత వైభవంగా శ్రీ శివపార్వతుల శాంతి కళ్యాణము, సర్వదేవతా హోమము, అలాగే మహాపూర్ణాహుతి కార్యక్రమం అత్యంత వైభవంగా శ్రీపాద బాపనార్య మహాన్నదాన ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో వంగలవారి వీధిలో వేంచేసి ఉన్న బాపనార్య గృహంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా శాస్త్రోక్త విధిని అనుసరించి శ్రీరుద్ర సహిత శతచండీ యాగం జరుగుతోంది. భక్తుల యావన మంది కూడా ఈ యొక్క కార్యక్రమానికి తిలకించవచ్చు. కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కూడా ఉంది. అలాగే కార్యక్రమంలో భాగంగా నాలుగు రోజులు కూడా వచ్చినటువంటి భక్తులకు అన్న ప్రసాద వితరణ శ్రీపాద బాపనార్య ట్రస్ట్ వారు ఏర్పాటు చేసి ఉన్నారు. కావున యావన మంది విచ్చేసి యాగ ఫలితాన్ని అందరూ కూడా ఆ యొక్క శివపార్వతుల చండీ అమ్మవారి అనుగ్రహ ఆశీస్సులు పొందుతారని కోరుతున్నాము.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.